ఆయనో సాఫ్ట్వేర్ ఇంజినీర్. నెలవారీ వేతనం వేలల్లోనే ఉంటుంది. అయినా జీవితంలో ఇంకా ఏదో సాధించాలనే తపన. ప్రజలకు ప్రకృతి ఎరువులతో పండిన ఆకుకూరలు, కూరగాయలు అందించాలనేది లక్ష్యం. రైతులు తక్కువ ఖర్చుతో లాభదాయకమైన ఆదాయాన్ని ఆర్జించాలన్నది ధ్యేయం. ఇంకేముంది, ఒకవైపు సాఫ్ట్వేర్ ఇంజనీర్గా ఉద్యోగం చేస్తూనే మరోవైపు వ్యవసాయంపై దృష్టి సారించాడు. పాలేకర్ ప్రకృతి విధానాలను అనుసరిస్తూ నలుగురికి మార్గదర్శకంగా నిలుస్తున్న రైతు రాజేష్పై నేలతల్లి ప్రత్యేక కథనం. హైదరాబాద్లో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్న రాజేష్ షాబాద్ మండలం తాళ్లపల్లి గ్రామంలో సాగు నిమిత్తం రెండు ఎకరాల పొలాన్ని కొనుగోలు చేశాడు. ఈ రెండు ఎకరాల స్థలంలోనే ముప్పై రకాల కూరగాయలు, ఆకుకూరలను, ముప్పై రకాల పండ్ల మొక్కలను పండిస్తున్నాడు. ప్రకృతి వ్యవసాయ పితామహుడు పాలేకర్ ప్రకృతి సాగు విధానాలకు ఆధునిక పద్ధతులను జోడించి సాగులో తన సత్తాను చూపుతున్నాడు ఈ యువ రైతు.
నా పేరు రాజేష్ అనుముల. మాది వ్యవసాయ క్షేత్రం వచ్చేసి షాబాద్ మండలు తాళ్లపల్లిలో ఉందండి. ఇది నేను యాక్చువల్గా ఈ వ్యవసాయానికి రావడానికి మొదటి కారణము, నేను ఉదయం లేవగానే ఫస్ట్ పేపర్తో స్టార్ట్ చేస్తాను నా జర్నీని. ఎప్పుడు చూసినా ఏదో ఒక ఏదో ఒక పేపర్లో ఎక్కడో చూసినా మనకు పబ్లిక్ ఎన్ని రకాల ఆరోగ్యం పరంగా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నామో అర్థమవుతుంది. అవన్నీ చూసినప్పుడు నా పిల్లలకు ఇలాంటి రోజులు నేను ఇవ్వకూడదని, ఆరోగ్యంగా ఉండాలనే విధానంతో నేను అసలు ఈ ప్రకృతి సేద్యానికి రావడం జరిగింది. అట్లీస్ట్ ఫస్ట్ నా ఫ్యామిలీ వరకు నేను ఒక మంచి ఆహారాన్ని అందించాలనే ఉద్దేశంతో ఇటు రావడం జరిగింది. మెల్లమెల్లగా దానికోసం నేను కొన్ని వీడియోస్ కానీ చూడడం కానీ, పాలేకర్ గారి బుక్స్ చదవడం కానీ, విజయరామ్ గారి వీడియోలను ఇంటర్వ్యూస్ని చూడడం జరిగి నేను ఈ పద్ధతులకు రావడానికి మెయిన్ వాళ్ళు నాకు ఇన్స్పిరేషన్ ఆ ఇద్దరు. అండ్ ఆ తర్వాత యాక్చువల్గా నేను నేను మా వైఫ్ వచ్చేసి సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ ఇద్దరము. సో ఎలా చేయాలని ఆలోచించుకున్నాం ఇద్దరం కూర్చొని. ఫస్ట్ ఓకే, మనం ఎట్లాగో ఐదు రోజులు ఆఫీస్లో వర్క్ చేస్తాము, రిమైనింగ్ రెండు రోజులు ఖాళీగానే ఉంటాం కాబట్టి ఆ వీకెండ్స్లో will start this farming అని చెప్పేసి ఈ పద్ధతిలోకి ఇటు సైడ్ రావడం జరిగింది. సో మేము మొదటగా మేము ఎలా చేయాలని ఆలోచించుకొని మా దగ్గర భూమి లేకుండే చుట్టుపక్కల రైతుల్ని ఇక్కడికి వచ్చి మేము మాకు కౌలుకి ఇవ్వమని అడగడం జరిగింది. బట్ వాళ్ళందరూ ఏమన్నారంటే, మీరందరూ సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్, మీరు ఏసీలో కూర్చొని పనిచేసేవాళ్ళు, మీతో ఇది పనిచేయడం కుదరదని మాతో చాలామంది నెగిటివ్గా మాతో మాట్లాడడం జరిగింది. మళ్ళీ ఆ తర్వాత మేము ఇద్దరు మళ్ళీ ఒక కొన్ని రోజులు కూర్చొని మాట్లాడుకొని ఇలా అయితే కుదరదు, కొంత అంటూ మనకంటూ భూమి ఉంటే మనమే సొంతంగా చేసి మనం ప్రూవ్ చేసుకున్న తర్వాత రైతుల దగ్గర నుంచి భూమి అడిగితే బాగుంటుందనే ఉద్దేశంతో మళ్ళీ మేము భూమి వెతకడం జరిగింది. సో ఇక్కడ ఉన్న రేటు పరంగా మేము భూమి కూడా కొనలేకపోయాము. ఆ సందర్భంలో నా యొక్క స్నేహితుడు తను అమెరికాలో ఉంటారు, తనతో నేను విచారించడం జరిగింది. తను కూడా తనకు సపోర్ట్ ఇస్తా అని చెప్పడం జరిగింది. అతనితో పాటు కలిసి నేను ఈ రెండు ఎకరాల వ్యవసాయ క్షేత్రం కొనడం జరిగింది. మొత్తాన్ని తోటగా ఇంప్లిమెంట్ చేయడం కాకుండా ఫార్టీ బై ఫార్టీ తీసుకొని, అంటే నిలువులో పది ఫీట్ల మొక్కలు పెట్టుకుంటూ అడ్డంలో ఇరవై ఫీట్ల గ్యాప్ ఇంచుకొని మనం పెట్టడం జరిగింది. ఈ ఇరవై ఫీట్ల గ్యాప్ మొత్తాన్ని మనం మీరు చూస్తే ఇక్కడ అంతర్ పంటలుగా కూరగాయలు వేయడం జరిగింది. ఈ ప్రతి పది ఫీట్కి మనం ఒక్కొక్క రకమైన మొక్కను పెట్టడం జరిగింది.
అండ్ ఇది కంప్లీట్లీ high density farming. మనకి ఇందులో మీరు చూసుకుంటే రెండు ఎకరాల్లో నాలుగు వందల యాభై మొక్కలను పెట్టడం జరిగింది తోటపరంగా. అవి ముప్పై రకాల పండ్ల మొక్కలు. ఇక్కడ మీరు ఎటు చూసినా ప్రతి నలభై ఫీట్లకు ఒక మామిడి మొక్క కనబడుతుంది, ప్రతి పది ఫీట్లకి ఇంకో రకమైన మొక్క కనబడుతుంది. మీకు ఏదో ఒకటి సీతాఫలం కానీ, దానిమ్మ కానీ, బత్తాయి కానీ, ఉసిరి కానీ, మామిడి, పప్పాయ, ఇలా చూసుకుంటే ఆల్మోస్ట్ ఒక మీకు మామిడిలో పన్నెండు రకాల మొక్కలు పెట్టడం జరిగింది, ఒక అరవై మొక్కల వరకు. అండ్ కొబ్బరి వచ్చేసి చుట్టూ ఫెన్సింగ్ కింద పెట్టుకోవడం జరిగింది, ఒక వంద మొక్కలు పెట్టాము మేము ఇక్కడ. అండ్ మీరు చూసుకుంటే మళ్ళీ మొక్కకి మొక్కకి మధ్యలో పది ఫీట్లు సరిపోదు ఫ్యూచర్లో, దాన్ని ఆలోచించుకొని ఆ పది ఫీట్ల గ్యాప్లో కూడా మేము సపోజ్ మనకు ఉసిరి కానీ సీతాఫలం కానీ దానిమ్మ పెడితే మళ్ళీ ఆ రెండు మొక్కల మధ్యలో మేము అరటిని పెట్టడం జరిగింది. అరటి అనేది ఒక సంవత్సరం సంవత్సరం పంట. సో ఇన్ కేస్ సంవత్సరం తర్వాత రైతు వద్దనుకుంటే అరటిని తీసేసి మళ్ళీ ఆ మధ్యలో కూడా అంతర పంటలు వేసుకోవడం జరుగుతుంది. ఈ విధంగా ఒక ఐదు సంవత్సరాల్లో సీతాఫలం కానీ దానిమ్మ కానీ వాటి మధ్యలో చెట్టు పెరిగినప్పుడు మధ్యలో ఇంకా ఎక్కువ గ్యాప్ లేదనిపిస్తే అరటిని తీసేసి మనం ఆ ఉన్న ప్లేస్ని కూడా అంతర పంటల కోసం వాడుకోవడం జరుగుతుంది. ఈ రకంగా ఇప్పుడు మీరు చూసుకుంటే ఈ క్షేత్రంలో నాలుగు వందల యాభై మొక్కలు, ముప్పై రకాల పండ్లు అండ్ ముప్పై రకాల వెజిటబుల్స్ మనం పెట్టడం జరిగింది. ఈ ముప్పై రకాల వెజిటబుల్స్ పెట్టడానికి మెయిన్ రీజన్ ఏంటంటే మీరు ఇలా చూసుకుంటే నాలుగు వందల యాభై మొక్కల్లో మీకు బనానా వచ్చేసి ఒక సంవత్సరం కాలం పడుతుంది, పప్పాయి కూడా ఒక సంవత్సరం కాలం పడుతుంది. అంటే ఈ సంవత్సర కాలం కూడా రైతు ఖాళీగా కూర్చోలేడు. అంటే ఆ ఖర్చులన్నీ తను భరించడం కోసము ఎవ్రీ మూడు నెలలకు ఒకసారి పంట వచ్చే విధంగా ఈ కూరగాయలు ప్లాన్ చేయడం జరిగింది. అండ్ ఈ కూరగాయలు కూడా మీకు మూడు నుంచి నాలుగు నెలలు పడుతుంది. ఆ నాలుగు నెలలు కూడా రైతు వెయిట్ చేయలేడు కాబట్టి దానికోసం మేము పది నుంచి పన్నెండు రకాల ఆకుకూరల్ని ఒక నలభై నుంచి నలభై ఐదు రోజుల్లోనే మార్కెట్కి వెళ్తే తనకు డబ్బులు వచ్చే విధంగా మేము ఆ ఆకుకూరలను కూడా ప్లాన్ చేయడం జరిగింది. మీ రకంగా మీకు ఒక పన్నెండు రకాల ఆకుకూరలు, పద్దెనిమిది రకాల కూరగాయలు మేము వేయడం జరిగింది. పద్దెనిమిది రకాల కూరగాయల్లో కూడా మేము ఈ తోట మధ్యలో కూడా ప్లేస్ మనం వేస్ట్ చేసుకోకుండా దాని మధ్యలో కూడా మేము పందిరి వేయడం జరిగింది. ఆ పందిరిని ఏం చేస్తామంటే మనము తీగ కూరగాయలకు వాడుకొని ఆ కిందన మనకు ఆకుకూరలకు ఏదో రకంగా అయితే మనకు షాడో తక్కువగా ఉండాలి, అప్పుడు మనకు క్రాప్ ఎక్కువగా పెరుగుతుంది. దానికోసం పందిరి కింద మనం ఆకుకూరలు వేయడం జరిగింది. మీరు చూసుకుంటే ఇప్పుడు తీగ కూరగాయలు, తోట, ఆకుకూరలు ఇవన్నీ ఒకటే క్షేత్రంలో ఒకటే ప్లేస్లో మీకు మూడు రకాల క్రాప్ను మేము తీయడం జరుగుతుంది. అంటే మీరు ఈ రకంగా చూసుకుంటే ఒక మూడు నుంచి నాలుగు ఎకరాలు చేయవలసింది మనం ఒక ఎకరంలోనే చేస్తున్నాం. దీనివల్ల తక్కువ ఎవరైతే భూమి ఉంటుందో ఆ రైతు ఈ పద్ధతిలో చేసి చేయడం వల్ల ఒక ఒక first year one two years అతనికి ఏదైనా కొంచెం ప్రాబ్లం ఉండొచ్చు, బట్ మూడో సంవత్సరం నుంచి అతనికి ఏ ఒక్కరోజు కూడా తను డబ్బుల గురించి బయట నుంచి ఎక్స్పెక్ట్ చేయాల్సిన అవసరం కూడా లేకుండా ఆటోమేటిక్గా డబ్బులు ఇతను ఇక్కడే జనరేట్ అవుతూ ఉంటాయి.
కూరగాయలు, ఆకుకూరలు, పండ్లతో పాటు ఐదు నుంచి ఆరు గుంటల్లో దేశీ వరిని పండిస్తున్నాడు ఈ యువ రైతు. అతి తక్కువ నీటితో శ్రీవరి పద్ధతులను పాటిస్తూ మైసూరు మల్లిగ వరి రకాన్ని సాగు చేశాడు. మంచి దిగుబడిని సాధించాడు. ఒక్కో మొక్కకు ముప్పై నుంచి నలభై పిలకల దిగుబడి వచ్చిందని రైతు ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నాడు.
మీరు ఈ క్షేత్రంలో చూసుకోగలిగితే మనకు ఒక ఐదు నుంచి ఆరు గుంటల్లో మనము ఈ వరిని పెంచడం కూడా జరిగింది. ఈ వరి అనేది మేము వేయడానికి రీజన్ ఏంటంటే ఇది మైసూరు మల్లిగా అనేది ఒక అరుదుగా దొరికే వరి విత్తనం. ఇది ఇది మద్రాసులో ఒక ఫార్మర్ డెవలప్ చేయడం జరుగుతుంది ఈ విత్తనాన్ని. దీన్ని మనము మైసూరు మల్లిగా అనడం జరుగుతుంది. ఈ మైసూరుగా మల్లిగా విత్తనం కూడా మెయిన్ ఇంపార్టెంట్ అంటే ఇది మనకి ఏదైతే పిల్లలకు చిన్న పిల్లలకు మనం ఈరోజు తినిపిస్తున్నామో సెర్లాక్ అని చెప్పేసి వాటన్నిటికీ రిప్లేస్మెంట్ ఇది. అంటే హై ప్రోటీన్ ఫుడ్ ఉంటుంది మనకి ఈ మైసూర్ మల్లిగాలో. మీరు మద్రాసులో చూసుకుంటే ఈ మైసూర్ మల్లిగా అనేది ఒక కిలో రెండు వందల రూపాయల వరకు అమ్మడం జరుగుతుంది. చాలా తక్కువ వాటర్. రైతు ఒక ఒక ఎకరంలో పండి ఏదైతే వరి పండిస్తాడో ఆ వాటర్ ఏదైతే వాడతాడో ఆ వాటర్ తోటి ఒక నాలుగు నుంచి ఐదు ఎకరాలు ఈజీగా మనం పండించవచ్చు. అంటే శ్రీవరి పద్ధతి మనం వాడుతున్నాం. ప్రతి రెండు అడుగులకి ఒక మనకు ఒక వరి విత్తనాన్ని పెట్టుకోవడం జరిగింది. మీరు చూసుకుంటే అంటే ఈ ఒక్కటి అనేది మనకు రైతులు ఏదైతే ఒక ఐదు ఇంచులకు ఆరు ఇంచులకు పెట్టే మొక్కలో ఎంత వడ్లు అయితే వస్తాయో ఈ ఒక్క రెండు ఫీట్ల గ్యాప్లో పెట్టిన ఒక్క మొక్కకి మనం ఇన్ని వడ్లు చూడడం జరుగుతుంది. సో దీనివల్ల మనకి ఏమవుతుందనంటే మొక్కకు మొక్కకు గ్యాప్ ఎక్కువగా ఉండడం వలన ఆ మొక్క పెరిగే ఉధృతి కూడా ఎక్కువగా పెరుగుతుంది. మనకు ఒక పది మొక్కలు అయితే ఎన్ని వడ్లు అయితే ఇస్తాయో ఈ రెండు నుంచి మూడు మొక్కలు మనకే మనకు వడ్లు ఇవ్వడం జరుగుతుంది. మీరు నార్మల్గా చూసుకుంటే ఒక పది నుంచి పదిహేను పిలకలు ఉంటే ఈ వరిలో ఒక్క మొక్క నుంచి మనము ఒక ముప్పై నుంచి నలభై మనం పిలకల్ని చూడడం జరుగుతుంది. మీరు కౌంట్ చేసుకుంటే మోర్ దెన్ ఫార్టీ కన్నా ఎక్కువ వస్తాయి ఒక్క మొక్కలోనే మనకు. సో దీనివల్ల మనకేమవుతుందనంటే తక్కువ వాటర్తో ఎక్కువ వరిని కూడా మనం పండించడం జరుగుతుంది. అండ్ మెయిన్ మనకు ఈ శ్రీవరి పద్ధతిలో ఈ మన మైసూర్ మల్లిగ వేయడానికి రీజన్ ఏంటంటే మైసూర్ మల్లిగ అనేది ఎలాంటి తెగుళ్ళైనా తట్టుకొని ఏ వాతావరణాన్ని తట్టుకొని పెరగలిగే మొక్క.
ఏ పంట సాగు చేయాలనుకున్నా రైతుకు ప్రధానంగా సాగునీటి సమస్య ఎదురవుతోంది. కానీ తక్కువ నీటితో ఎక్కువ పంటలను పండిస్తూ ఈ రైతు అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నాడు. కేవలం ఒక ఇంచు నీటితో ఇన్ని రకాల పంటలను పండిస్తున్నాడు రాజేష్. డ్రిప్ విధానాన్ని అనుసరించి మొక్క మొక్కకు ఎంతో జాగ్రత్తతో నీటిని అందిస్తున్నాడు. నేలలో తేమను నిలుపుకునేందుకు సహజ సిద్ధమైన మల్చింగ్ విధానాలను అనుసరిస్తున్నారు. తద్వారా వారం వరకు మొక్కలకు నీరు ఇవ్వకున్నా ఎలాంటి ఇబ్బందులు రావంటున్నాడు ఈ రైతు. అంతేకాకుండా మొక్కకు రోగనిరోధక శక్తి పెరుగుతుంది అంటున్నాడు.
ఈ రెండు ఎకరాల ఎకరాల క్షేత్రాన్ని మొత్తాన్ని మేము డ్రిప్ ఇరిగేషన్ ద్వారా చేయడం జరుగుతుంది. అండ్ మీరు ఇప్పుడు చూసుకుంటే ప్రతి మొక్కకు మేము రెండు ఫీట్లతోటి ఒక్కొక్క డ్రాప్ మనకు మొక్క దగ్గర పడే విధానంలో మనం చేసుకోవడం జరిగింది. దీనివల్ల ఏమవుతుందంటే కలుపును కంట్రోల్ చేయగలిగిన వాళ్ళం అవుతాము. తక్కువ వాటర్ తోటి మనము మనం ఈ వ్యవసాయ క్షేత్రాన్ని ఇదే పద్ధతిలో చేయడానికి వీలుగా ఉంటుంది. మీరు ఇంకొకటి చూసుకుంటే ఆ వాటర్ కూడా మనకు ఏ మొక్కకైతే మనం వాటర్ ఎప్పుడైతే ఇస్తామో అందులో మనం ఒక సిక్స్టీ పర్సెంట్ వాటర్ అనేది ఈ సన్లైట్ వల్ల ఎవాపరేట్ అవుతుంది. మనం దాన్ని కంట్రోల్ చేయడం కోసం మనం ఇచ్చిన ఏదైతే ఒక ఒక టెన్ డ్రాప్స్ వాటర్ ఒక మొక్కకి ఇస్తే అందులో ఒక ఆరు చుక్కలు ఆవిరైపోవడం జరుగుతుంది ఈ వేడికి. మనం దాన్ని కూడా కంట్రోల్ చేయడం కోసం ఏం చేస్తామనంటే మల్చింగ్ చేయడం జరుగుతుంది. మీరు ఇప్పుడు ఈ మొక్కను చూసుకుంటే అరటి మేము ఈ చుట్టూ మొక్క మొత్తాన్ని మేము ఈ గడ్డితోటి, అంటే మనకి ఈ గడ్డి కూడా ఏదైతే మనం పొలంలో తీసిన కలుపు ఉందో ఆ గడ్డి కానీ, మన ఆవుకు వేయంగా మిగిలిన గడ్డి కానీ ఏదైతే ఉంటుందో చుట్టుపక్కల వేస్టేజ్గా ఉన్న గడ్డి మొత్తాన్ని తీసుకొచ్చి మనం మల్చింగ్ చేయడం జరిగింది. ఈ మల్చింగ్ విధానంలో కూడా మేము ఏం చేస్తామంటే ఘనజీవామృతాన్ని ఫస్ట్ వేసుకొని మొక్కకి దానిపైన ఈ మల్చింగ్ విధానంలో గడ్డి వేయడం జరుగుతుంది. మీకు దీనివల్ల మనకు రోజు మార్చి రోజు వాటర్ ఇవ్వాల్సి వస్తుంది. యాక్చువల్గా అయితే మొక్కకి ఈ పద్ధతిలో ఒక వారం నుంచి పది రోజుల వరకు మనం వాటర్ ఇవ్వకున్నా కూడా మొక్క సస్టైన్ అవ్వడం జరుగుతుంది. కాలువల ద్వారా వదిలి చేయాలంటే ఎంత లేదన్నా మామూలుగా రైతుకి ఒక మూడు నుంచి నాలుగు ఇంచుల వాటర్ ఉంటే కానీ ఇంత రెండు ఎకరాల్లో వాటర్ పారించి చేయడం జరుగుతుంది. కానీ మన దగ్గర ఉన్న వాటర్ వచ్చేసి హాఫ్ ఇంచ్ నుంచి వన్ ఇంచ్ వాటర్ మాత్రం ఉంది మనకు. దీన్ని కూడా మేము ఏం చేసామనంటే ఒకవేళ ఇప్పుడున్న వాటర్తో అయితే మేము అంత సఫిషియెంట్గా వాటర్ సప్లై చేయగలుగుతున్నాం వన్ ఇంచ్ వాటర్ను కూడా. ఇన్ కేస్ ఫ్యూచర్లో హాఫ్ ఇంచ్ వరకు వాటర్ పడిపోయినా కూడా మాకు ఏ ప్రాబ్లం లేదు. ఎందుకనంటే ప్రతి లైన్కి మేము గేట్ వాల్ ఫిక్స్ చేయడం జరిగింది. సో ఈరోజు ఒక మూడు గేట్ వాల్ వదిలి వాటర్ వదిలితే మళ్ళీ నెక్స్ట్ డే మరుసటి రోజు ఇంకొక మూడు గేట్ వాల్స్ వదిలి వాటర్ పంపిణీ చేయడం జరుగుతుంది. దీనివల్ల మేము వాటర్ని కూడా సఫిషియెంట్గా యూటిలైజ్ చేసుకోవడం జరుగుతుంది.
ప్రకృతి వ్యవసాయానికి మూలాధారం ఆవు. అందుకే పొలంలోనే దేశీ గోవు కోసం షెడ్డును ఏర్పాటు చేసుకున్నాడు. ఆవు నుంచి వచ్చే వ్యర్థాల సేకరణకు ప్రత్యేక విధానాలను అనుసరిస్తున్నాడు ఈ యువ రైతు. jeevamrutham తయారీ కోసం ప్రత్యేకంగా వెయ్యి లీటర్ల సామర్థ్యం కలిగిన ట్యాంకును పొలంలోనే నిర్మించుకున్నాడు. ఆవు నుంచి వచ్చే వ్యర్థాలను ట్యాంకుల ద్వారా సేకరించి జీవామృతాన్ని తయారు చేసుకొని మోటార్ సహాయంతో డ్రిప్ ద్వారా పంటకు అందిస్తున్నాడు. తన రెండు ఎకరాల పొలానికి పదిహేను రోజులకు ఒకసారి నాలుగు వందల లీటర్ల జీవామృతాన్ని అందిస్తున్నాడు రాజేష్. దీని ద్వారా ఎరువులను నేరుగా పంటకు అందించడంతో పాటు కూలీల సమస్యను అధిగమిస్తున్నాడు.
సో ఇప్పుడు ఈ వేస్ట్ వాటర్ అనేది ఇప్పుడు ఇందులోకి వెళ్ళడం ఆగిపోయింది. ఇప్పుడు ఆటోమేటిక్గా మీకు మూత్రం అనేది ఆ ట్యాంక్లోకి వెళ్ళిపోతుంది. సో ఇక్కడ మీరు చూసుకుంటే ఇప్పటివరకు మేము యూరిన్ని అంటే గోమూత్రాన్ని మేము స్టోరేజ్ చేసుకోవడం జరిగింది. మీరు చూసుకుంటే ఈ గోమూత్రాన్ని మళ్ళీ మేము ఏం చేస్తామనంటే మీకు ఇక్కడ మేము ఒక హాఫ్ హెచ్పి మోటార్ని ఇక్కడ ఫిట్టింగ్ చేయడం జరిగింది. ఈ హాఫ్ హెచ్ మోటార్ ద్వారా మేము ఏం చేస్తామంటే ఈ రెండు ఈ వాటర్ కానీ గోమూత్రం కానీ ఆ పైన మీరు చూస్తే ఒక మూడు ట్యాంకులు మేము ఫిట్ చేసుకోవడం జరిగింది. Each tank capacity thousand litres. ఎప్పుడైతే మేము హాఫ్ హెచ్పి మోటార్ ఆన్ చేస్తామో అంటే ప్రతి నిమిషానికి ఇరవై లీటర్ల ఆవు మూత్రం ఆ ట్యాంక్లో ఫిల్ అవుతుంది. ఒక రెండున్నర నిమిషాలు నేను హాఫ్ హెచ్పి మోటార్ ఆన్ చేస్తే ఈ ట్యాంక్లోకి మూత్రం మొత్తం ఇక్కడ రావడం జరుగుతుంది. ఈ మెయిన్ లైన్ వచ్చేసి మేము ఈ పైపు ద్వారా బోర్ కనెక్షన్ చేసాము. అక్కడి నుంచి వాటర్ డైరెక్ట్ ఈ ట్యాంక్లో ఫిల్ అవుతుంది. ఇక్కడున్న పైపు ద్వారా మీకు యాభై లీటర్ల ఆవు మూత్రం ఇక్కడ ఫిల్ చేయడం జరుగుతుంది. మేము ఇక్కడ జస్ట్ తీసుకొచ్చేసి ఆవు పేడను బెల్లము ఆ పిండి కలపడానికి మాన్యువల్ ఒకటి చేయాలంతే సరిపోతుంది. ఇక్కడ ఆటోమేటిక్గా ఆవు మూత్రం కూడా ఇందులోకి డైరెక్ట్ వచ్చేస్తుంది మోటార్ ద్వారా, అండ్ వాటర్ ద్వారా మెయిన్ మోటార్ ద్వారా ఇక్కడికి వచ్చేస్తుంది. ఈ ట్యాంక్లో ఇప్పుడు థౌసండ్ లీటర్స్ కెపాసిటీ jeevamrutham రెడీగా ఉంది. ఇది నలభై ఎనిమిది గంటల కింద మేము తయారు చేయడం జరిగింది. ఈ ఓపెన్ ఎందుకు పెట్టామనంటే మనకు గాలి ఆడాలి పురుగుల కోసము, అందుకని చుట్టూ మేము చిన్న హోల్స్ కూడా చేయడం జరిగింది డివైస్ తయారు చేసేటప్పుడు, మాకు ట్యాంక్ తయారు చేసుకునేటప్పుడు. మీరు ఎప్పుడైతే మీరు సపోజ్ మీరు ట్యాంక్ క్లీన్ చేయాలనుకున్నారనుకోండి, మీరు వెనకాల సైడ్ మేము ఒక చిన్న గేట్ వాల్ పెట్టుకోవడం జరిగింది. సపోజ్ మెడిసిన్ అంతా మనం వదిలిన తర్వాత ఎప్పుడైనా అడుగున మిగిలిన పేడ మొత్తం తీసేసుకుని క్లీన్ చేసుకోవాలంటే ఇక్కడున్న గేట్ వాల్ మనం ఓపెన్ చేయడం జరుగుతుంది. సో ఈ గేట్ వాల్ ద్వారా మేము మొత్తం క్లీన్ చేయడం జరుగుతుంది. ఏదైనా మిగిలింది ఉంటే కూడా ఇక్కడ నుంచి క్లీన్ చేసేసుకొని ఇది కూడా మేము పడేయము, తీసుకెళ్ళిపోయి మళ్ళీ పొలంలో వేయడం మాత్రమే జరుగుతుంది. ఇప్పుడు ఇప్పుడు రెడీగా ఉన్న ఈ థౌజండ్ లీటర్స్ కెపాసిటీ జీవామృతాన్ని మేము కిందికి ఈ ఫిల్టర్ బాక్స్లోకి రిలీజ్ చేయడం జరుగుతుంది. ఏదైతే థౌజండ్ లీటర్స్ కెపాసిటీ ఆఫ్ jeevamrutham తయారు చేసుకున్నామో దాన్ని మనము ఫిల్టర్ బాక్స్ ఉంది, ఆ ఫిల్టర్ బాక్స్లో నుంచి మనం jeevamrutham ఓన్లీ మూత్రం మాత్రం తయారైన మందు మాత్రం ఫిల్టర్ చేసుకుని డ్రిప్ ద్వారా వదలడం జరుగుతుంది. ఎందుకంటే ఎప్పుడైతే మనం డ్రిప్ ద్వారా వదులుతామో అందులో ఆవు పేడ ఏదైతే ఉంటుందో అది డ్రిప్లో జామ్ అయిపోయి డ్రిప్ ఫెయిల్ అయ్యే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉంటాయి. అందుకని మేము నైంటీ నైన్ పర్సెంట్ ఇక్కడనే ఫిల్టర్ చేసేసి ఓన్లీ మెడిసిన్ మాత్రమే అక్కడ పంపడానికి ప్లాన్ చేస్తాము. సో మీరు ఇక్కడ చూసుకుంటే ఫిల్టరేషన్ కూడా మేము థౌసండ్ బాక్స్ థౌసండ్ లీటర్స్ బాక్స్లో కూడా కింద మేము పెద్ద కంకర వేసేసుకొని కింద దానిపైన చిన్న కంకర వేసేసుకొని ఆ తర్వాత మీకు కొంత ఇసుక వేసుకోవడం జరిగింది. సో ఆ తర్వాత మళ్ళీ మేము ఏం చేస్తామంటే మామూలుగా పల్చటి గోనె సంచి ఒకటి పెట్టుకొని ఇందులో ఈ ట్యాంక్ లోపల మళ్ళీ దాని మీద నుంచి మామూలుగా వెదురు బుట్ట ఒకటి పెట్టుకుంటాం. వెదురు బుట్ట పెట్టేసుకుని ఇక్కడ ఏదైతే ఇక్కడ మనకు నాలా ఉందో ఈ గేట్ వాల్ ఓపెన్ చేసినప్పుడు ఆటోమేటిక్గా ఈ పైన గేట్ మీరు ఇక్కడ చూస్తే రెండు గేట్ వాల్స్ ఉన్నాయి. ఫస్ట్ గేట్ వాల్ మేము ఎప్పుడు వదులుతామంటే మెడిసిన్ తయారు చేసినప్పుడు మనకు కింద అడుగుకి వెళ్ళిపోతే పేడ మొత్తం ఉంటుంది, అది హార్డ్గా ఉంటుంది కాబట్టి దాన్ని వెంటనే రిలీజ్ చేస్తే అది బుట్ట మొత్తం జామ్ అయిపోతుంది. అందుకని మేము ఒక హాఫ్ ఫీట్ పైన మళ్ళీ ఇంకో గేట్ వాల్ పెట్టుకున్నాం. సో దానివల్ల దాని పైన ఉన్న వాటర్ మాత్రమే రిలీజ్ అవుతుంది. మీరు చూసుకుంటే గేట్ వాల్ ఇప్పుడు సో ఇప్పుడు మీరు చూసుకుంటే పైన ఉన్న వాటర్ మాత్రమే బయటకు వస్తుంది. ఈ రకంగా మీరు ఫిల్టర్ అయిపోయి ఆల్మోస్ట్ జస్ట్ మెయిన్ ఫిల్టర్ అయిన వాటర్ మాత్రం కిందికి వెళ్ళిపోతుంది. మీరు జస్ట్ ఒక fifteen twenty minutes thousand litres మొత్తం ఫిల్టర్ అయిపోయి కింది బాక్స్లోకి వచ్చేస్తుంది, థర్డ్ బాక్స్లోకి.
ఒకసారి ఈ ట్యాంక్ నుంచి ఫిల్టర్ అయిన వాటర్ని మనము మళ్ళీ మీరు చూసుకుంటే ఇక్కడ గేట్ వాల్ ఓపెన్ చేయడం జరిగింది. ఫిల్టర్ అయింది, ఆటోమేటిక్గా ఫిల్టర్ అయింది. ఫిల్టర్ అయినట్టుగా మనకు కిందికి ఈ థౌసండ్ లీటర్స్ కెపాసిటీ ఉన్న డౌన్లో ఉన్న ఈ ట్యాంక్లోకి మనం రావడం జరుగుతుంది. మీరు చూసుకుంటే ఇప్పుడు ఫిల్టర్డ్ ప్యూర్ jeevamrutham అనేది మనకు ఈ వెయ్యి లీటర్ల ట్యాంక్లోకి రావడం జరుగుతుంది. మీరు చూసుకుంటే ప్యూర్ ఫిల్టర్డ్ jeevamrutham వస్తుంది కిందికి. ఇప్పుడు మీకు ఇప్పుడు ఈ రకంగా ఫిల్టర్ అయిన జీవామృతాన్ని మొత్తాన్ని మనకు ఇది వెయ్యి లీటర్ల కెపాసిటీ ఆఫ్ jeevamrutham ఉంది మనకి ఇందులో. అంటే ప్రతి ఎకరానికి మనకు రెండు వందల లీటర్లు సరిపోతుంది. అంటే ఈ రకంగా ఇది ఐదు ఎకరాలకు సరిపోయే jeevamrutham మనకు రెడీగా ఉంది. సో మేము రెండు ఎకరాలకే, బట్ కాకపోతే ఇంకొంచెం కావాలని ఎక్కువగా జీవామృతాన్ని పొలంలోకి వదులుకోవడం కోసం ఐదు వేల లీటర్ అంటే వెయ్యి లీటర్ల కెపాసిటీ తయారు చేసుకోవడం జరిగింది. ఒక్కసారి jeevamrutham తయారైన తర్వాత మనం పొలంలోకి వదలడం అనేది ఇంకా ఇదొక మేజర్ స్టెప్, ఇంపార్టెంట్ స్టెప్. ఇక్కడ ఒకసారి ఫిల్టర్ అయిపోయిన జీవామృతాన్ని మొత్తాన్ని మనము పదిహేను రోజులకు ఒకసారి పొలం మొత్తానికి సప్లై చేయడం జరుగుతుంది. ప్రతి అంటే మనకు తోట దగ్గర మొదలు పెడితే కూరగాయల దగ్గర నుంచి స్ప్రింక్లర్స్ ప్రతి డ్రిప్ కూడా ఇక్కడ నుంచి మెడిసిన్ అంతా ప్రతి డ్రిప్ పైప్లోకి అక్కడికి వెళ్ళడం జరుగుతుంది. దీనికోసం మేమేం చేసామంటే ఒక వన్ హెచ్పి మోటార్ని ఇక్కడ ఫిట్టింగ్ చేసుకుని ఆన్ చేయడం జరుగుతుంది. మీరు చూసుకుంటే ఈ మోటార్ నుంచి డైరెక్ట్గా మనకు ఇక్కడున్న గేట్ వాల్స్ ద్వారా మనకు డైరెక్ట్గా వెళ్ళిపోవడం జరుగుతుంది. కావాలంటే మనం ఇక్కడ కూడా పట్టుకోవచ్చు జీవామృతాన్ని. మీరు చూసుకుంటే అవసరం లేదనుకుంటే ఇది బంద్ చేసుకోవచ్చు. సపోజ్ మనం ఇక్కడ చెట్లకు మనం పట్టి మాన్యువల్గా వేసుకోవాలంటే కూడా మనము ఈ గేట్ వాల్ ఓపెన్ చేసి ఇక్కడ పట్టుకోవచ్చు. లేదంటే ఇక్కడ గేట్ వాల్ ఆన్ చేస్తే డైరెక్ట్గా మనకు డ్రిప్కి వెళ్ళిపోతుంది. కాకపోతే ఎప్పుడైనా మనం ఈ డ్రిప్ ఈ డ్రిప్కు మనం ఈ జీవామృతాన్ని సప్లై చేసే ముందు ఆన్ చేసే ముందే ఒక ఇరవై నిమిషాల ముందు మనం వాటర్ని బోర్ ఆన్ చేసి పెట్టుకోవాలి. ఆటోమేటిక్గా అప్పుడు ఏమవుతుందంటే ఈ jeevamrutham వెళ్ళిపోయి పైపులో జా అంటే అక్కడ వెళ్ళిపోయి స్ట్రక్ అవ్వకుండా ముందే వాటర్ని సప్లై చేయడం వల్ల ఏమవుతుందంటే పైపులన్నీ ఫ్రీ అయిపోతాయి. ఫస్ట్ అందులో ఏదైనా డస్ట్ ఉన్నా బయటకు వచ్చేస్తుంది. ఆ తర్వాత ఇరవై నిమిషాల తర్వాత మేము ఈ జీవామృతాన్ని వదలడం జరుగుతుంది. ఆ తర్వాత jeevamrutham అయిపోయిన తర్వాత మళ్ళీ ఒక ఇరవై నిమిషాలు మళ్ళీ వాటర్ని వదలడం జరుగుతుంది. దీనివల్ల ఏమవుతుందంటే డ్రిప్ పైపులు కూడా మళ్ళీ క్లీన్ అయిపోతాయి. ఇలా ప్రతి పదిహేను రోజులకు ఒకసారి మనం jeevamrutham వదలడం జరుగుతుంది.
పంట సాగుకు కావలసిన విత్తనాన్ని తానే స్వయంగా పండించుకుంటున్నాడు ఈ రైతు. బీర, సొర, చిక్కుడుతో పాటు ఆకుకూరల విత్తనాలను హైడెన్సిటీ విధానంలో పండిస్తూ వాటిని విత్తనాలుగా తయారు చేసుకొని పంట సాగుకు వినియోగిస్తున్నాడు. ప్రతి రైతు విత్తనం కోసం మార్కెట్ల మీద ఆధారపడకుండా తక్కువ ఖర్చుతో గుంటున్నర స్థలంలో విత్తనాన్ని అభివృద్ధి చేసుకోవాలి అంటున్నాడు రాజేష్. తద్వారా నాణ్యమైన విత్తనాన్ని రైతు పొందడంతో పాటు సాగు ఖర్చులను తగ్గించుకోవచ్చు అంటున్నాడు.
ఒక గుంట గుంటన్నర ప్లేస్ని మేము ఈ విత్తనాన్ని డెవలప్ చేసుకోవడానికి మేము ఇక్కడ పెట్టడం జరిగింది. మీరు చూసుకుంటే ఈ తీగ పందిరి వేయడానికి కూడా మెయిన్ రీజన్ ఇదే. తీగ కూరగాయల యొక్క విత్తనాలు మేము డెవలప్ చేయడానికి చేసింది ఇదంతా. మీరు చూసుకుంటే పైన చిక్కుడు ఉంది, పక్కనే బీరకాయ ఉంది, సొరకాయ ఉంది, అండ్ కొన్ని మేము ఇప్పుడే పొట్లకాయ కూడా పెట్టడం జరిగింది. అవి ప్లాంట్స్ వస్తున్నాయి ఇప్పుడే జస్ట్. మీరు ఇది చూసుకుంటున్నారు, ఇది వచ్చేసి పొట్లకాయ. ఇది కూడా మేము సీడ్ డెవలప్మెంట్ కోసం పెట్టడం జరిగింది. అండ్ ఈ కంప్లీట్ ఓపెన్ ప్లేస్ మొత్తాన్ని మేము ఆకుకూరల విత్తనాలకు తయారు చేయడానికి పెట్టాము. ఇది ఈ విధంగా ఇలా తయారు చేసుకోవడం వల్ల రైతు విత్తనానికి కూడా మార్కెట్కి వెళ్ళాల్సిన అవసరం లేకుండా ఉంటుంది. ఇప్పుడు మనము ఆకుకూరల్ని ఈ పద్ధతిలో ఈ పదకొండు ఫీట్లలో మనం ఎలా చేయాలనే విధానాన్ని మనం చూడడం జరుగుతుంది. ఇక్కడ మీరు చూసుకుంటే ఈ పదకొండు ఫీట్ల గ్యాప్లో మనము ఒక ఐదు రకాల ఆకుకూరలను ఇందులో వేయడం జరిగింది. ఐదు మండల్లో ఐదు రకాల ఆకుకూరలు ఉన్నాయి. దాని తర్వాత పక్క మండలో కూడా ఇంకో ఐదు రకాలు, పది రకాల ఆకుకూరలు మనం ఇప్పుడు చేయడం జరిగింది. యథావిధిగా భూమిని చదును చేసుకొని లైన్లు గీసుకొని ప్రతి దానికి మొక్కకు ఒక పది ఇంచుల నుంచి ఏడు ఇంచుల నుంచి పది ఇంచుల గ్యాప్ పెట్టుకొని మనము సాళ్ళు గీసుకొని అందులోనే విత్తనాలు చేత్తో వేసుకొని మళ్ళీ ఆ మట్టి కప్పేసి మళ్ళీ స్ప్రింక్లర్లు పెట్టి ఈ విధానం చేయడం వల్ల మేము ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ మనం ప్లేస్ని యూటిలైజ్ చేసుకోవడం జరుగుతుంది. ఈ గ్యాప్ కూడా ఎందుకు వదులుకున్నామంటే ఈ మధ్యలో వచ్చిన కలుపు తీయడానికి, ఈ ఆకుకూరలు మనం తెంచుకోవడానికి ఈ గ్యాప్ను మనం ఎనిమిది నుంచి పది ఇంచుల గ్యాప్ను మనం వదులుకోవడం జరిగింది. మీరు ఇప్పుడు ఇది చూసుకుంటే ప్రతి మడిలో ఒక్కొక్క రకమైన ఆకుకూర వేయడం జరిగింది. మీరు అండ్ మరి మీరు మార్కెట్లో చూస్తే కనుక రైతు ఏం చేస్తారంటే ఆకుకూరల్ని డైరెక్ట్గా ఆ మొక్కతో పాటు తీసుకెళ్ళి అమ్మడం జరుగుతుంది. సో దానివల్ల మళ్ళీ అతను ఆ మొక్క తీసిన దగ్గర నుంచి మళ్ళీ నలభై ఐదు రోజుల సమయాన్ని వృధా చేయడం జరుగుతుంది. మనం అందుకోసం మనం ఏం చేస్తామనంటే ఈ లైన్లలో ఆకుల్ని మాన్యువల్గా మనుషులతో పెట్టించి ఆకులు మొత్తాన్ని తుంచడం జరుగుతుంది. మన ఇంటికి వచ్చినప్పుడు ఏదైతే ఆకులు తుంచుకుంటామో అదేవిధంగా మాన్యువల్గా మన వర్కర్స్ తోటి ఇక్కడ ఆకులు తుంచుకొని వాటిని పద్ధతిగా ఒక బాక్సుల్లో ప్యాక్ చేసి హోమ్ డెలివరీ చేయడం జరుగుతుంది. దీనివల్ల మనకి ఏమవుతుందంటే ఈ ఈ వారంలో మన ఆకులు తుంచడం జరిగితే మళ్ళీ వచ్చే వారానికి ఆటోమేటిక్గా ఆకులు కొత్త ఆకులు వస్తాయి. సో దీనివల్ల మనకి ఏమవుతుందంటే ఇంకొక రెండు నుంచి మూడు సార్లు మనము ఇదే మొక్క నుంచి మన ఆకులు తీసుకోవడం జరుగుతుంది.
సాధారణంగా ప్రతి రైతు ఎక్కువ విస్తీర్ణంలో ఒకే పంటను సాగు చేసి వాటికి మార్కెట్లో గిట్టుబాటు ధర రాక నష్టాన్ని చవిచూడాల్సి వస్తోంది. అలా కాకుండా ప్రతి రైతు ఒకే విస్తీర్ణంలో ఎక్కువ పంటలు వేసుకుంటే ఒకదానికి మార్కెట్ లేకున్నా మరో పంట ద్వారా ఆదాయం లభిస్తుంది అంటున్నాడు ఈ రైతు. ఇలా తక్కువ విస్తీర్ణంలో ఎక్కువ పంటలను పండించడం మాత్రమే కాకుండా మార్కెటింగ్, కూరగాయల బాక్స్ ప్యాకింగ్లోనూ కొత్త విధానాలను అనుసరిస్తున్నాడు రాజేష్. లాభదాయకమైన సాగు వైపు అడుగులు వేస్తున్నాడు. రైతులు ఎవరికైనా సాగులో సందేహాలు ఉంటే ఉచితంగా వారికి తన క్షేత్రంలోనే శిక్షణను అందిస్తాను అంటున్నాడు.
నేచర్స్ ఓన్ ఫార్మ్స్ ప్రకృతి వ్యవసాయ క్షేత్రం నుంచి మేము రైతులకు ఇచ్చే సలహా ఏంటంటే, మీకు కుదిరినప్పుడు ఏదో ఒక టైంలో, అంటే మేము ప్రతి నాలుగో శుక్రవారము ఫ్రీగా ట్రైనింగ్స్ ఇవ్వడం జరుగుతుంది ఈ ఫామ్లో. ఈ ట్రైనింగ్ ఇవ్వడం ఉద్దేశం ఏంటంటే, ఇప్పుడు రైతులు ఏం చేస్తున్నారంటే ఒక ఎకరం రెండు ఎకరాలు ఉన్నా కూడా ఒక ఎకరం రెండు ఎకరాలు కూడా వాళ్ళు మిర్చినో టమాటానో పత్తి వేయడమో జరుగుతుంది. అదే టైంలో పక్క రైతులు కూడా పత్తి మిర్చి వేయడం జరుగుతుంది. వాళ్ళు మార్కెట్లోకి వెళ్తే గిట్టుబాటు ధర లేక వాళ్ళు లాస్ అవ్వడం జరుగుతుంది. ఇవన్నీ దృష్టిలో ఉంచుకొని మీరు కనుక ఒక్కసారి మా వ్యవసాయ క్షేత్రానికి సందర్శించడం జరిగినట్లయితే మీరు మేము వేసినట్టు ఒక ఇరవై రకాలు కాకుండా ఒక నాలుగు నుంచి ఐదు రకాలు మీరు వేయగలిగితే, మీరు మార్కెట్లోకి తీసుకెళ్ళగలిగితే కనుక వాటిని మీకు ఆటోమేటిక్గా ఆ రోజు అందులో ఒక నాలుగు కూరగాయల్లో ఒక రెండింటికి లేకపోయినా ధర లేకపోయినా కూడా మిగిలిన రెండు కూరగాయలకు మీకు ధర ఉంటుంది కాబట్టి ఏదో రకంగా మీరు ఎంతో కొంత డబ్బుని ఇంటికి తీసుకెళ్ళిన రాగలిగేలా అవుతారు. ఒకవేళ మేము ఫ్యూచర్లో మా ప్లాన్ ఏంటంటే, మీరు ఎవరైతే పండించదలిచిన వాళ్ళు ఉన్నారో, ఇదే పద్ధతిలో పండిస్తున్న వాళ్ళు ఉన్నారో, నా నెంబర్ని మీకు షేర్ చేయడం జరుగుతుంది. హెచ్ఎంటీవీ వాళ్ళు మీరు ఆ నెంబర్కు కాంటాక్ట్ అయ్యి నన్ను రీచ్ అవ్వండి. మీ దగ్గర పండిన ఇదే పద్ధతిలో మీరు పండిస్తున్న వాళ్ళు అయ్యి ఉండి మీకు మార్కెటింగ్లో ఏదైనా ప్రాబ్లం ఉన్నా కూడా నేను అదే మార్కెట్లో నా ద్వారా, నా నేచర్స్ ఓన్ ఫార్మ్స్ ద్వారా ప్రతి ఇంటికి మేము తీసుకెళ్ళడానికి మీకు మంచి గిట్టుబాటు ధర వచ్చేటట్టు కూడా మేము చేయడానికి సహకరిస్తానని హెచ్ఎంటీవీ ద్వారా మీకు తెలియజేసుకుంటున్నాను.
ఇప్పుడు మేము ఏంటంటే ఒక సంవత్సరంన్నర నుంచి రెండు ఎకరాల ల్యాండ్ తీసుకొని ఈ ప్రకృతి వ్యవసాయం పద్ధతిగా చేస్తున్నాము. నాకు ఇక్కడ వారంలో మూడు రోజులు ఇక్కడ సిటీ, మూడు రోజులు సిటీలో ఉంటాను, నాలుగు రోజులు ఇక్కడ ఫామ్ హౌస్లో ఉంటాను. ఇక్కడ వాతావరణం వలన నాకు ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఏంది అంటే ప్రతి ఒక్కరు ఏంది అంటే రసాయన పద్ధతిలో వాడుతూ వలన ఏంది అంటే లేనిపోని క్యాన్సరు, లేనిపోని బిమారీలు, హార్ట్ అటాక్లు అలాంటివి వస్తున్నాయి. మేము ఏంది అంటే రెండు సంవత్సరాల నుంచి మేము ఈ సంవత్సరంన్నర నుంచి మేము ఏంది అంటే ఈ పద్ధతిలో చేస్తున్నాం. కావున మీరు అందరూ కూడా మా పద్ధతిలో చేస్తే చాలా బాగుంటుంది అని మా కోరిక.
చిన్న సన్నకారు రైతు సైతం తక్కువ ఖర్చుతో లాభదాయకమైన ఆదాయం పొందాలన్నది ఈ యువ రైతు ధ్యేయం. అందుకోసమే తన పొలాన్ని ఓ మోడల్గా తీర్చిదిద్దుతున్నాడు. తోటి రైతుకు సహాయం చేయాలనే ఆలోచనతో ముందుకు కదులుతున్నాడు. ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.